అంధకారంలో నివసిస్తున్న పేద ప్రజలకు కరెంటు సౌకర్యం కల్పించాలి అని వ్యవసాయ శాఖ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కొత్త నరసింహులు కామారెడ్డి జిల్లాలోని బిక్నూరు మండలం జంగంపల్లి గ్రామంలో గత రెండు సంవత్సరాలుగా మల్లు స్వరాజ్యం కాలనీలో నివాసం ఉంటున్న వంద కుటుంబాలకు కరెంట్ మీటర్లు అందించి మిషన్ భగీరథ మంచినీటి సౌకర్యం కల్పించాలి అని తెలంగాణ వ్యవసాయ శాఖ కార్మిక సంఘం ఆధ్వర్యంలో బిక్నూరు ఎంపీడీఓకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా కొత్త నర్సింలు మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకులు గత ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలి అని, ప్రధానంగా భూపోరాట కేంద్రానికి చేరుకుని మేం గెలిచిన మరుక్షణం మా ప్రభుత్వం ఏర్పడగానే ఇక్కడ నివాసం ఉంటున్న వారికి కరెంటు, మంచినీటి సౌకర్యం, రోడ్లు, మురికి కాలువలు నిర్మాణం చేస్తామని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. గత కాంగ్రెస్ హయాంలో ఇప్పుడున్న ప్రభుత్వ సలహాదారులైనటువంటి మొహమ్మద్ షబ్బీర్ మినిస్టర్ గా ఉన్నప్పుడు ఇచ్చిన పట్టా సర్టిఫికెట్లు అప్పుడే ప్రభుత్వం లేఅవుట్ చేసి ప్లాట్లు కేటాయించడం జరిగిందన్నారు. గ్రామంలో కొందరు కుట్రపూరితంగా వ్యవహరిస్తూ దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుండి పేద ప్రజలకు ఇంటి స్థలం దక్కకుండా కుట్ర పన్నుతున్నారు అన్నారు. కాబట్టి ప్రభుత్వం అధికారులు స్పందించి వెంటనే కరెంట్ మీటర్లు, మంచినీటి సౌకర్యం కల్పించాలి అని ఇచ్చిన మాట కాంగ్రెస్ నాయకులు నిలబెట్టుకోవాలి అని, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరిస్తున్నాం. ఈ కార్యక్రమంలో నాయకులు పేరం నర్సవ్వ, శ్యామల, రమణ, చంద్రకళ, నర్సింలు, బాలరాజు, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కామారెడ్డి జిల్లాకు సంబంధించి బిక్నూరు మండలం జంగంపల్లి గ్రామంలో గత కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఎనిమిదిలో ఇప్పుడు ప్రభుత్వ సలహాదారులు ఉన్న షబీర్ గారు ఆ రోజు మినిస్టర్గా ఉండి ఇళ్ల స్థలాలకు పట్టాలిచ్చి ప్రజా పోరాటాల ఫలితంగా లేఅవుట్ చేసి ఇళ్ల స్థలాలు కేటాయించడం జరిగింది. ఇదే కాంగ్రెస్ నాయకులు పేద ప్రజలు పోరాటం చేస్తున్న స్థలానికి వచ్చి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సమస్యను పరిష్కారం చేస్తాం, అక్కడ నివాసం ఉంటున్న వాళ్లకు మంచినీళ్లు, రోడ్లు, కరెంటు సౌకర్యాలు కల్పిస్తామని బహిరంగంగా హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ప్రభుత్వం ఏర్పడి ఇన్ని రోజులు అవుతుంది కాబట్టి ఇక్కడ ఎంపీడీఓ గారికి కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నివాసం ఉంటున్న వారికి హౌస్ నెంబర్లు కేటాయించాలి, తర్వాత మీటర్లు ఇవ్వాలి, మిషన్ భగీరథకు సంబంధించిన పైపు లైను కనెక్షన్ ఇచ్చి మంచినీటి సౌకర్యం కల్పించాలని లెటర్ ఇచ్చడం ఇవ్వడం జరిగింది. దీని మీద స్పందించిన ఆయన సెక్రటరీకి ఎంక్వైరీ చేయమని రాసి ఇవ్వడం జరిగింది.
మా రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ ఉన్న అధికారులు నిజాయితీగా వ్యవహరించి ఎవరికైతే ఇళ్ల స్థలాలు కేటాయించారో, పట్టాలు ఉన్నాయో వాళ్ళందరికీ మీటర్లు కానీ మంచినీటి సౌకర్యం కానీ కల్పించాలి. లేకపోతే నిజాయితీగా వివరించకుండా మేము తప్పించుకుంటామనే ఆలోచనతోటి రకరకాల సాకులు చెప్తే మీరు ఏ సాకు చెప్పినా మిమ్మల్ని కోర్టుకి ఏడవడం జరుగుతుంది. ఈ అదే అదే కాకుండా ఇప్పటిదాకా ప్రజాస్వామ్యం అన్నా కోర్టులన్నా అధికారులన్నా మా గౌరవం ఉంది. ఆ గౌరవాన్ని ఈ కాపాడుకోవాలి. ఆ దిశగా మేము ఆందోళన పోరాటం కొనసాగిస్తాం. ప్రజా సమస్యలను పరిష్కారం అయ్యేదాకా ఎర్రజెండా సంఘంగా వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతాం.
దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.